Welcome to AmmaVanta అండి. ఇది కాకరకాయ ఫ్రై అండి. ఇది కొంచెం చా అది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫాస్ట్గా కంప్లీట్ అయ్యే విధంగా చూపిస్తున్నాము. ఇక్కడ ముందుగా కొంచెం వాటర్ తీసుకుని అందులో కడిగేసుకున్నటువంటి ఎండుమిరపకాయల్ని నానబెట్టుకోవాలండి. అంటే ఇక్కడ ఫస్ట్ ఈ కాకరకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కోసి కొంచెం పసుపు, సాల్ట్ వేసి బాగా నలపాలన్నమాట. నలిపి స్క్వీజ్ చేసేస్తే కొంచెం చేదు చేదు తగ్గుతుంది. ఇలా చిన్నగా కట్ చేసినటువంటి కాకరకాయ ముక్కల్లో సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్, కొంచెం పసుపు వేసేసుకుని బాగా మనము నలుపుకోవాలన్నమాట. సో ఇలా మనం సాల్ట్ వేసి కొంచెం ఇలా కొంచెం బాగా ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే ఈ కాకరకాయల్లో ఉండేటటువంటి చేదు తగ్గుతుందనమాట. అంటే మనం వాటిని స్క్వీజ్ చేసేస్తే, యాక్చువల్గా అయితే కనుక డైరెక్ట్గా ఆయిల్లో వేగించుకుంటేనే బెటర్ అండి. బట్ చేదు తినలేము అనుకున్న వాళ్ళు ఇలా కొంచెం సేపు ఇలా సాల్ట్ పసుపు రాసిన వాటిని ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేసి వదలాలన్నమాట. అలా వదిలేస్తే దాంట్లో ఉంచేటటువంటి వాటర్ వచ్చేస్తుంది. అప్పుడు చేదు లేకుండా కర్రీ బాగుంటుందన్నమాట. సో ఇలాగా మనం ఉల్లిపాయలు, నానబెట్టుకున్నటువంటి ఎండుమిర్చి, ఈ కారానికి సరిపడగా సాల్ట్, ఇందాక ఆల్రెడీ కొంచెం అందులో వేసాం కదండి, కారానికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర జీలకర్ర వేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. మనం పసుపు సాల్ట్ వేసుకుని పెట్టుకున్నాం కదండి, ఇందులో ఇలా ఇదిగోండి, ఇది అది యాక్చువల్గా వేస్ట్ అనమాట, ఉంచక్కర్లేదు. కానీ ఇలా వస్తుందని చూపిస్తాను కానీ చెప్పేసి అని కలెక్ట్ చేసి ఉంచాను. ఇలా ఒక గ్రీన్ కలర్ లిక్విడ్ కింద వచ్చేస్తుంది అనమాట అండి. సో ఇప్పుడు అప్పుడు అందువల్ల ఏమవుతుందంటే కాకరకాయల్లో ఉండేటటువంటి చేదు తగ్గుతుంది. ప్యాన్ వేడి చేసుకుని ఆయిల్ వేసుకోవాలండి. కాకరకాయలు కదా, కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. సాల్ట్ పసుపు రాయడం వల్ల ఫ్రై కూడా త్వరగా కంప్లీట్ అయిపోతుందండి. స్టేజ్కి వచ్చేసిన తర్వాత ఇవి తీసేసి కారం కలుపుకోవాలండి. కాకరకాయలన్నీ తీసేసి ఆ ఆయిల్లో ఈ కారం వేసి వేగిస్తున్నాం అనమాట. కాకరకాయలు ఉండడం వల్ల ఏమవుతుందంటే ఉల్లిపాయ ఏగడానికి స్పేస్ లేక కొంచెం ఏగి ఏగకుండా ఉంటుందన్నమాట. ఆ ఉల్లిపాయ వాసన కనుక ఉంటే తినడానికి రుచిగా ఉండదు. కాబట్టి ముక్కలన్నీ తీసేసిన తర్వాత ఆ నూనెలో ఈ కారాన్ని ఏగించడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇక్కడ ఈ కారం ఏగింది అనే దానికి ఎట్లా తెలుస్తుంది అంటే కొంచెం ఆయిల్ పైన తేలినట్టు వస్తుంది అనమాట. సో అలా వచ్చింది అంటే వేగినట్టు అనమాట. నెక్స్ట్ ఈ ముక్కలు తీసుకువెళ్ళి రెండు కలిపేసుకోవాలి. ఇలా కలపడం వల్ల ఏమవుతుందంటే కారంలో వేసినటువంటి సాల్ట్ అన్నీ కూడా ముక్కలకు బాగా పడుతుంది. ఇక్కడ ఎండుమిర్చి నానబెట్టి వేయడం వల్ల ఏమవుతుందంటే స్పెషల్ కలర్ అండ్ టేస్ట్ రెండు వస్తాయండి. ఇక్కడ మీరు నార్మల్గా మీరు ప్రొసీజర్లో కారం వేసుకుంటే కారం కూడా వేసుకోవచ్చు.
ఇలాగా ఆయిల్ వదిలేస్తుందండి. ఇంక రెడీ అయిపోయింది. ఇంకా కాకరకాయ ముక్కలు కలిపేసుకుంటున్నాయి. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకోవాలండి. ఇంకేమైనా సాల్ట్ ఏదైనా యాడ్ చేయాలనుకుంటే ఈ వేడిగా ఉన్నప్పుడు కలిపితే కరెక్ట్గా పట్టుకుంటుంది. ఈ రెండు కలిపిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ అటువైపు మనం అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. ఏంటంటే ఇంకేమైనా వేగలేని ఏమైనా ఉంటే వేగిపోతాయి అన్నమాట.
ఇలా ఎర్రగా రావడానికి నాకు టెన్ మినిట్స్ టైం పట్టిందండి.
ఫైవ్ మినిట్స్ తర్వాత కట్టేసుకోవటమే.
బాగా వేగితేనే రుచికరంగా ఉంటుంది. కాకరకాయల్లోంచి ఒక మంచి ఫ్లేవర్ వస్తుందండి వేగిందని. ఆ వాసన వచ్చాక కట్టేసుకుంటామేనండి.